రేపే మనకు శుక్రవారంతో కూడిన అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య రోజున తలుపు తీయగానే ఈ పనిని చేస్తే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే కాకుండా మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోయి కోట్లల్లో మీ ఆదాయం ఉంటుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, రేపు అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. ఇలా కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదు, చాలా చిన్న పరిహారం. ఎందుకంటే అమావాస్య శుక్రవారం రావటం చాలా విశేషంగా భావిస్తూ ఉంటారు కాబట్టి ఈ రోజున తప్పకుండా ఈ పరిహారం అనేది ఈ విధంగా చేయండి. అంటే తలుపు తీయగానే ఈ పనిని చేసుకోవటం వల్ల ఏంటంటే మంచి జరుగుతుందన్నమాట. మన ఇంట్లో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోయి లక్ష్మీదేవి మన ఇంటికి రావటం, మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవటం, ఇలాంటివి మనం చూడగలుగుతామని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. నార్మల్గానే అమావాస్య శుక్రవారం వచ్చిందంటే చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఈ రోజున ఈ విధంగా ఆచరించుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. మీరేంటంటేనండి, అమావాస్య రోజు ఏంటంటే కొంచెం తొందరగా నిద్ర లేవాలి. అలానే కాకుండా ఏంటంటే శుచిగా శుభ్రంగా మన ఇంటిని ఉంచుకునేలాగా చూసుకోవాలి. అంటే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, నార్మల్గా శుక్రవారం ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే అనేక రకాల పనులు చేస్తారు. గుమ్మానికి పసుపు రాయటం, అలానే కాకుండా ఏంటంటే చక్కగా స్నాన కార్యక్రమాలు చేసి అమ్మవారిని పూజించుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. రేపు అమావాస్య కాబట్టి మర్చిపోకుండా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఉదయాన్నే అంటే నిద్ర లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకునే అనంతరం ఏంటంటే చక్కగా స్నానం అనేది చేయండి. ఈ స్నానం ఏంటంటే మీ వీలుని బట్టి మీరు రెండు పూటల స్నానం చేయొచ్చు. కుదరని పక్షాన ఒక పూటనైనా సరే స్నానం చేయండి. కానీ స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా ఏంటంటే పసుపు, అలానే కాకుండా ఏంటంటే కొద్దిగా మనకు అంటే నువ్వులు ఉంటాయి కదండి, ఆ నువ్వులను వేసుకుని చేయండి. దరిద్రం అధికంగా ఉండేవారు ఏంటంటే కొద్దిగా నల్ల నువ్వులను వేసుకుని స్నానం చేయటం వల్ల ఆ దరిద్రం పోతుంది. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహం కలగాలనుకునేవారు ఏంటంటే మనం నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుక చిటికెడంత పసుపు, ఒక రెండు తులసి దళాలను వేసుకుని ఆ నీటితో కనుక మనం స్నానం చేసుకున్నట్టయితే మనకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. దరిద్రాలన్నీ కూడా శరీరంలో నుంచి వెళ్ళిపోతాయి. మనపై ఉండే చేగి అంటే చెడు నెగిటివ్ కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. దిష్టి దోషము నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా శుక్రవారం స్నానం అనేది ఇలా చేయండి. అమావాస్య రోజు వీలుంటే రెండు పూటలు చేయండి, లేకపోతే నార్మల్గా ఒక పూట అంటే స్నానం చేయండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంట్లో పూజ కార్యక్రమాలు చేసుకోండి. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఈ స్నానానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. శుక్రవారం అమావాస్య కలిసి వచ్చినప్పుడు తులసి దళాలతో పాటు మనం పసుపుని వేసుకుని స్నానం చేస్తే అమ్మవారి అనుగ్రహం అనేది కలుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఈ పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించాలి. ఎందుకంటే శుక్రవారానికి మన హిందూ సాంప్రదాయ ప్రకారం మనం చాలా ప్రాధాన్యత ఇస్తాము. శుక్రవారం మనం ఖచ్చితంగా ఏంటంటేనండి గుమ్మానికి పసుపు రాయటం, అలానే కాకుండా కుంకుమతో బొట్టు పెట్టడం, గుమ్మాన్ని అలంకరించుకోవడం ఇవన్నీ చూస్తాము. శుక్రవారం అంటే అమ్మవారికి చాలా ఇష్టము. అమావాస్య అంటే కూడా చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున ఈ పనిని చేయండి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉండే దరిద్రం అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది, అదృష్టం మిమ్మల్ని పట్టుతుంది. అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలానే కాకుండా కావలసినంత సంపద మీ సొంతం చేస్తుంది, ఆదాయం పెరుగుతుంది. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. మీరేంటంటేనండి రేపు శుక్రవారం రోజు ఖచ్చితంగా గుమ్మం దగ్గర అంటే తలుపు తీయగానే మీ వీలుని బట్టి మీకు ఆ సమయం వీలుంటే అదే సమయంలో చేసుకోండి. లేదంటే కనుక మీరేంటంటే ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం గుమ్మం దగ్గర చేసుకోండి. నార్మల్గా తర్వాత కూడా చేయొచ్చు, తలుపు తీసిన తర్వాత ఈ పరిహారం అనేది చేయండి. ఏం చేయండి అంటే కనుకనండి మీరు అంటే గుమ్మానికి ఎంత పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టినా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగేది కలుగుతుంది. కానీ మనకు అధికంగా మన ఇంట్లో ఉండే దరిద్రం పోయి మన ఇంట్లో ఎల్లప్పుడూ కూడా అమ్మవారు ఉండాలి అంటే తిష్ట వేసుకుని కూర్చోవాలి, అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి అనుకునేవారు ముఖ్యంగా ఈ పరిహారం అనేది ఆచరించాలని మనకు పండితులు పురాణాలు చెబుతున్నాయన్నమాట. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి. చిన్న గ్లాసులో నీటిని తీసుకోండి. ఒక గిన్నెలో కానీ గ్లాసులో కానీ చిన్న గ్లాస్ ఏదైనా పర్వాలేదు, కొద్దిగా నీళ్ళని తీసుకోండి. ఆ నీళ్ళ ప్లేస్లో మీ దగ్గర ఒకవేళ గంగాజలం ఉంటే అది తీసుకోండి, లేకపోతే రోజ్ వాటర్ ఉంటే అదైనా సరే తీసుకోండి. మీ వీలుని బట్టి మీ దగ్గర ఏదైతే ఉంటుందో అది మాత్రమే తీసుకోండి, సరిపోతుంది. ఏది లేకపోతే మంచి నీళ్లు తీసుకోండి, సరిపోతుంది అనమాట. కొద్దిగానే తీసుకోండి, ఎక్కువగా తీసుకోవాల్సిన పనే లేదు. అనంతరం వచ్చేసి మీరు ఏంటంటే కనుక కొంచెం విభూది, అంటే నార్మల్గా మీ దగ్గర విభూది ఉంటే విభూది వాడండి, లేకపోతే కర్పూరం ఉంటుంది కదా, కర్పూరాన్ని ఒక బిల్లని తీసుకుని దాన్ని చేతితో మెదిపితే అది పౌడర్ లాగా ఫామ్ అయిపోతుంది. అది ఆ పౌడర్ని మనం నీళ్ళల్లో కలపవచ్చు. విభూది ఉంటే చిటికెడు వేసుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి చిటికెడంత కుంకుమ, పసుపు, ఇంతే. ఈ నాలుగు వస్తువులు మాత్రమే మనకు కావాలి. ఈ నాలుగు వస్తువులు మనని ఏంటంటేనండి మనకు చాలా వరకు కూడా అదృష్టాన్ని తెచ్చిపెడతాయి, మన దరిద్రాన్ని తొలగిస్తాయి. మన ఇంటి అంటే గుమ్మము ఎంత చక్కగా ఉంటుందో మన ఇంట్లోకి దేవతలు దేవుళ్ళు అంత చక్కగా మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. మంచి రావాలన్నా గుమ్మం నుంచే వస్తుంది, చెడు రావాలన్నా మరి గుమ్మం నుంచే వస్తుంది, ఏది రావాలన్నా గుమ్మం నుంచే వస్తుంది. కాబట్టి మన ఇంట్లోకి మనం మంచిని అంటే రప్పించుకోవటానికి చేసే పరిహారం అని చెప్పొచ్చు, చెడుని తొలగించుకోవటానికి చేసుకునే పరిహారంగా కూడా పరిగణించవచ్చు. కాబట్టి ఏంటంటే అమావాస్య కావున మీరేంటంటే గనక ఇలా గుమ్మం దగ్గర ఈ యొక్క పనిని చెయ్యండి. మీరు నార్మల్గా ఈ నాలుగు కలుపుకోండి. విభూది ఉంటే విభూది, విభూది లేకపోతే కర్పూర బిళ్ళని ఇలా చేతితో మెదిపి ఆ పౌడర్ని నీళ్ళల్లో వేసి అనంతరం అందులో చిటికెడంత కుంకుమ పసుపుని కలిపేసి ఆ నీళ్లను గుమ్మం దగ్గర చక్కగా దారలాగా పోసుకోండి. గుమ్మం మీద కూడా చల్లుకోండి. అలా చల్లేసుకున్న తర్వాత మీరు ఇక వదిలేయండి. ఇలా చెయ్యటం వల్ల ఈ రోజు నార్మల్గా కొంతమంది అమావాస్య అంటే చాలా భయపడిపోతూ ఉంటారు. ఏం జరుగుతుందో, ఏమవుతుందో, మా ఇంట్లో ఈరోజు గొడవలు జరుగుతాయేమో, మా ఇంట్లో ఇబ్బంది కలుగుతుందేమో అని బాధపడతారు కదా. అలాంటివి జరగకుండా ఉండటానికి ఇది అడ్డుపడుతుంది. అంటే ఇప్పుడు మనం గీత గీసాం కదా, అంటే గుమ్మం దగ్గర కుడి నుంచి ఎడమ వైపుకు మీరు ఒక దారలాగా ఇలా నీళ్లను పోసుకోండి. అలా పోయడం వల్ల ఏమవుతుందంటే కనుక చెడు అనేది మీ ఇంటికి అస్సలు రాదు, మంచి మాత్రమే మీ ఇంట్లోకి ఆకర్షిస్తుంది. మీ ఇంట్లో గొడవలు అనేవి జరగవు. మీ ఇంటిపై ఏదైనా ప్రయోగం జరిగితే కూడా దాన్ని తిప్పికొట్టడానికి కూడా ఈ పరిహారం మీకు అనుకూలిస్తుంది. అలానే కాకుండా మీకు మంచి జరిగి మంచి శుభ ఫలితాన్ని ఇవ్వటానికి కూడా ఈ పరిహారం అనేది సిద్ధించబడుతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం చాలా పవర్ఫుల్, అలానే కాకుండా చాలా శక్తివంతమైనది. నీళ్ల దార పోసేటప్పుడు అందులో ఉండే కుంకుమ పసుపు మనకు అన్ని విధాలుగా కూడా మనని కాపాడటానికి ఉపయోగపడతాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఇవి మంగళకరమైన వస్తువులు, శుభకరమైన వస్తువులు, శుచి పరిశుభ్రతను కలిగి ఉండే వస్తువులు. గుమ్మం దగ్గర గుమ్మానికి అంటే మనం దారలాగా పోస్తున్నాం కాబట్టి మనకు మంచి జరుగుతుంది. ఒక గీతలాగా ఆ నీటిని చక్కగా పోసేయండి, కొన్ని గుమ్మం దగ్గర చల్లేసుకోండి, సరిపోతుందన్నమాట. ఎవరికైతే అమావాస్య అంటే భయం ఉంటుందో, ఎవరింట్లో అయితే ఏదో చెడు జరుగుతుందని భావన ఉంటుందో అలాంటి వాళ్ళకైతే మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది, చెడు అనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఎంతటి శత్రువైనా సరే మనని ఏమి చెయ్యకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది అని మనకు పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఈ పరిహారం తప్పకుండా చెయ్యండి. ఇది గుమ్మం దగ్గర చేస్తున్నాం కాబట్టి మీ ఇంటిపై ఎలాంటి చెడు, నెగిటివ్, నరకన్ను, నరదిష్టి, చెడు దిష్టి ఇలాంటివి ఉన్నా సరే దాని బారి నుంచి కూడా మీరు బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు ఉపయోగపడటానికి అవకాశం ఉంటుంది. మనము చక్కగా ఏంటంటే నమ్మి చేసుకోవటమే. ఎప్పుడు చెయ్యాలండి, కరెక్ట్గా టైం చెప్పండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఉదయం పూటనైనా సరే చెయ్యండి, సాయంత్రం పూట అయినా సరే చెయ్యండి. ఎప్పుడు చేసినా ఏమీ కాదు, ఎప్పుడు చేసినా మంచి ఫలితాలే వస్తాయి, చెడు ఫలితాలు అయితే రావు, మనకు మాత్రం మంచి జరుగుతుంది. ఖచ్చితంగా మీరు మార్పునైతే చూసుకోగలుగుతారు, మార్పుని గమనించుకోగలుగుతారు. కొంతమందికి అమావాస్య అంటే చాలా భయం ఉంటుందన్నమాట. ఈ రోజున మా ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు అంటే వస్తూ ఉంటాయో, ఎలాంటి ఇబ్బంది మా ఇంట్లోకి వచ్చి పడుతుందో, ఎలా ఉంటుందో, ఈ అమావాస్య ఎలా గడిచిపోతుందో అని భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే కొంతమంది ఇళ్లలో మనం గమనిస్తాము, వారి ఇంట్లో ఏంటంటేనండి గొడవలు విపరీతంగా జరిగిపోతాయన్నమాట. ఆ గొడవలు ఎందుకు జరుగుతాయో కూడా వారికి తెలియదు, కానీ ఉన్నట్టుండి ఒకటేసారి గొడవ జరిగిపోతుంది, కొట్టుకోవడం దగ్గరికి వెళ్ళిపోతుంది కదా. అలా వెళ్లకుండా ఉండటానికి ఏంటంటే ఈ నీళ్లు మనకు ఉపయోగపడతాయండి. కాబట్టి ఇలా అయితే మీరు ఆచరించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీరు దీపారాధన కూడా ఈ విధంగా చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, తమలపాకు కానీ రావి ఆకుని కానీ తీసుకోండి, దానిపైన స్వస్తిక్ కానీ ఓం గుర్తు కానీ వెయ్యండి. వేసేసిన తర్వాత మీ జీవితాన్ని మార్చుకోవటానికి, మీ జాతకాన్ని చక్కగా అంటే మీరు ఉంచటానికి, అలానే కాకుండా మీకంతా కూడా మంచి జరగటానికి ఈ పరిహారం ఇప్పుడు మనం చెప్పే ఈ దీపారాధన పరిహారం ఉపయోగపడుతుంది. ముందేంటంటే మనం స్నాన కార్యక్రమాలు చేయాలి, ఇంటిని శుభ్రపరచుకోవాలి. అనంతరం వచ్చేసి గుమ్మం దగ్గర అంటే నీళ్లతో ఇలా మనము అంటే ఒక లైన్ లాగా ఒక దారలాగా పోసుకోవాలి. అనంతరం వచ్చేసి గుమ్మం మీద కూడా మనం నీళ్ళని చల్లుకోవాలి. విభూది, కర్పూరము, కుంకుమ, పసుపుని కలుపుకొని చేసేసుకుంటే సరిపోతుంది. రెండోది వచ్చేసి దీపం. దీపానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. శుక్రవారం కాబట్టి మరి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కావున మనం ఏంటంటే దీపాన్ని మనం అంటే ఇలా ఈ విధంగా వెలిగించుకోవాలని మనకు పండితులు చెబుతున్నారు. ఇలా దీపారాధన చేయటం వల్ల మనకు మంచి జరగటంతో పాటు మనకంతా కూడా శుభాలు జరిగేలాగా, మన జీవితము మన తలరాత అనేది మారిపోయేలాగా కూడా చేయటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. అంటే దీపం, ఈ యొక్క దీపం మన తలరాతను మార్చేస్తుంది. అది ఏ విధంగానో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాము. మీరేంటంటేనండి గుర్తుపెట్టుకోండి, దీపంలో ఎన్నో రకాలుగా దీపారాధన చేస్తాము. అందులో కొన్ని రకాలు కష్టాలను తీరుస్తే కొన్ని రకాలు డబ్బుని తెచ్చిపెడతాయి దీపం. కొన్ని దీపాలు మనకు డబ్బుని అంటే డబ్బుని తెచ్చిపెడతాయి, కొన్ని దీపాలు మన కష్టాన్ని తీరుస్తాయి, కొన్ని దీపాలు మన దరిద్రాలను తొలగిస్తాయి, కొన్ని దీపాలు ఏంటంటే కనుక మనకు అదృష్టాన్ని పట్టేలాగా చేస్తాయి. దీపం అంటే లక్ష్మీదేవి రూపం.
దీపం ఎప్పుడూ కూడా అమ్మవారికి అంకితం చేయబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే దీపం జ్యోతి వెలుగుతూ ఉంటుంది కదా, అది లక్ష్మీదేవిగా పరిగణించబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే దీపంలో ముగ్గురమ్మలు ఉంటూ ఉంటారని కూడా శాస్త్రాలు పురాణాలు చెబుతూ ఉంటాయి. కాబట్టి దీపాన్ని ఎప్పుడూ కూడండి కింద అంటే భూమి మీద డైరెక్ట్గా పెట్టి వెలిగించకూడదు. దీపాన్ని పెట్టేటప్పుడు ఖచ్చితంగా దాని కింద ఒక ఆకుని పెట్టండి. అలా ఆకు మీద ఏంటంటే కనుక మనము ఆకు మీద అంటే స్వస్తిక్ కానీ ఓం గుర్తుని కానీ మనం వేసుకోవచ్చు. వేసిన తర్వాత దానిపైన ప్రమిదను అంటే మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎందులో అయితే దీపం పెడతారో అది అక్కడ పెట్టుకోండి. పెట్టేసిన తర్వాత ఏంటంటే అందులో చక్కగా మీ అంటే ఆవు నెయ్యి అయితే ఆవు నెయ్యి, లేదంటే నార్మల్గా మనం నార్మల్గా రెగ్యులర్గా వాడుకునే నూనెతో దీపారాధన చేయొచ్చు. ఇలా దీపారాధన చేసిన తర్వాత ఏంటంటే కష్టాలతో అధికంగా ఇబ్బంది పడిపోతున్నారు, బాగా కష్టాలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదు, కానీ విపరీతంగా కష్టాలు వస్తున్నాయి, ఇక కష్టాలు ఉండకూడదు, మా జీవితం బాగుండాలి అనుకునే వారు ఏంటంటే కనుక దీపంలో పువ్వుండే లవంగాన్ని వేస్తే దీపం డైరెక్ట్గా అమ్మవారికి చేరుతుంది. భగవంతుడి యొక్క ఆశీస్సులతో ఏంటంటే మన కష్టాలు తీరిపోతాయి. కష్టాల నుంచి మనం బయటపడి మనకంతా కూడా మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి దీపంలో ఖచ్చితంగా లవంగాన్ని వేసి దీపం అనేది వెలిగించండి. పువ్వు ఉండాలి ఖచ్చితంగా. పువ్వు లేని దీపం అంటే దీపారాధనలో మనం దీపం దీపంలో ఆ లవంగాన్ని వేస్తే అదేంటంటే కనుక అది పెద్దగా ఫలించదు, ఫలితాన్ని అయితే ఇవ్వదనమాట. ఇంకా రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఇది ముందుది కష్టాన్ని తీర్చడానికి ఉపయోగపడే పరిహారము లవంగాల దీపం అని చెప్పొచ్చు. ఒకటే లవంగాన్ని వేయాలి, పది వేయకండి, ఒకటి వేసేసి దీపం వెలిగించుకోండి సరిపోతుందన్నమాట. రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి, ధనం రావాలి, ధనానికి సంబంధించిన దరిద్రం తొలగిపోయి డబ్బు బాగా మా దగ్గర ఉండాలి, డబ్బుకు లోటు ఉండకూడదు, డబ్బు అనేది నిరంతరం మా దగ్గరికి వచ్చేలాగా ఉండాలి అనేసి మన సంకల్పం చెప్పుకొని మనం దీపారాధన చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనం చెప్పేవన్నీ కూడా కలిపి ఒకటేసారి దీపంలో వేసి దీపం పెడితే మాత్రం మీ ఫలితాలు అయితే రావు. ఒక్కొక్కటి మీ యొక్క సమస్య ఏదుంది, మీకు కష్టం ఉందా, మీకు డబ్బు సమస్య ఉందా, లేదంటే మీకు బాధలు ఉన్నాయా, మీకు దరిద్రాలు ఉన్నాయా, ఇలా మీ యొక్క సమస్యను మీరు అంటే ముందే అంటే గ్రహించుకోండి. గ్రహించుకుని ఆ తర్వాత ఏ దీపం పెట్టాలో ఆ దీపానికి ప్రాధాన్యత ఇస్తూ ఆ దీపం వెలిగించుకోండి. ఆకు మీద పెట్టుకోండి, తమలపాకుపై కానీ లేదంటే రావి ఆకుపైన కానీ పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. ఇంకొక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అన్ని కలిపి వేయకూడదా? అన్ని కలిపి వేస్తే ఏమవుతుందంటే కనుక అన్ని కలిపి వేస్తే అది భగవంతుడికి చేరనే చేరదు. మనం పెట్టిన దీపం అంతా కూడా వేస్ట్ అయిపోతుందన్నమాట, అంటే వృధా అయిపోతుందని చెప్పొచ్చు. కాబట్టి మీ కష్టాలు అధికంగా ఉంటే లవంగాలతో దీపం పెట్టండి. డబ్బు రావటం లేదంటే కనుక దీపంలో యాలక్కాయని వేసి దీపారాధన చేసుకుంటే మంచి ఫలితం వస్తుంది. ఎక్కువగా ధన సమస్యతో బాధపడిపోతున్నారు, డబ్బు అయితే అసలు మా చేతిలో ఉండదండి, నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది, మేమేం చెయ్యాలో మాకు అర్థం కాదని మీరు బాధపడుతున్నారు కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ఇప్పుడు అంటే యాలక్కాయ బదులు కూడా మనం రూపాయి బిల్లని వేసేసి దీపారాధన చేసి ఆ దీపంలో అంటే ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిల్లని తీసి మర్నాడు అంటే ఈరోజు మనకు ఈ గడియలు ముగిసిన తర్వాత మరునాడు ఆ రూపాయి బిల్లని మనం హుండీలో వేయొచ్చు, దానం చేయొచ్చు. అలా చేయటం వల్ల ఏంటంటే డబ్బు సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి, చక్కగా మనకు యోగం కలుగుతుంది, అమ్మవారి అనుగ్రహం కలిగి మనకంతా కూడా మంచి జరగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరు రూపాయి బిళ్ళతో దీపారాధన కూడా చేయొచ్చు. ఇలా చేయటం వల్ల అయితే రూపాయి బిళ్ళ కానీ యాలకులు కానీ సేమ్ అండి. మనకేంటంటే డబ్బు సమస్యను అంటే తీర్చడానికి ఉపయోగపడుతుంది. దానం చేస్తాం కాబట్టి ఇంకా మనం మంచి జరుగుతుంది. దానం చేయటం వల్ల ఏంటంటే మనకు ఇంకా అభివృద్ధి బాగుంటుందన్నమాట. కాబట్టి ఇలా దానం అయితే చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక దరిద్రం, దరిద్రాలతో ఇబ్బంది పడిపోతారు. ఏ పరిహారాలు చేసినా కానీ మాకు ఫలితాలు రావటం లేదు. అది ఇంట్లోనే ఎందుకు ఇలా జరుగుతుందో అండి. ఇంట్లో అంటే తిదివార నక్షత్రం కలిసి వస్తే గొడవలు బాగా జరిగిపోతాయి. మేము ఇంట్లో అందరం కూడా బాగుంటాం కానీ మా ఇంట్లో అంటే గొడవ ఏదో ఒక రకంగా వచ్చేసి మాకు బాగా ఇబ్బంది కలిగిపోతూ ఉంటుంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక దీపంలో ఖచ్చితంగా ఏంటంటే రెండే రెండు మిరియాలను వేసేసి కనుక దీపారాధన చేసుకున్నట్టయితే అదృష్టము, ఐశ్వర్యము, దరిద్రము ఇంటి నుంచి పోవటము, లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెట్టడము, అలానే కాకుండా కావలసినంత డబ్బు రావటము, మన అంటే ఇబ్బంది అనేది లేకుండా మనం బాగుండటానికి ఉపయోగపడుతుంది. ఇంటి పరంగా the best దీపారాధన. ఇంట్లో ఉండే దరిద్రం పోవాలి, ఇంట్లో గొడవలు జరగకూడదు, మనశ్శాంతిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ఇంటి వాతావరణం మాకు అనుకూలించాలి, ఇంట్లో ఎప్పుడు కూడా ఇబ్బంది ఉండకూడదు అనుకునేవారు ఖచ్చితంగా ఏంటంటే గనక దీపంలో రెండు అంటే మనము మిరియాలను వేసేసి దీపారాధన చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల అయితే మనకు చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయి అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే కనుక ఇలా దీపారాధన చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పిన ఈ దీపాలు ఏంటంటే కనుక పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. ఈ దీపాలు పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది, మంచి మనకు మంచి శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ప్రతి దీపం కూడా అండి ఏదో ఒక రకంగా మన సమస్యని దూరం చెయ్యటానికి దీపం అనేది ఉపయోగపడుతుంది. దీపం సగానికి సగం దరిద్రాన్ని తీసేయటానికి కూడా ఉపయోగపడుతుంది. దీపం పెట్టిన ఇల్లు ఎప్పుడూ కూడా అంటే ఒక లక్ష్మీ కళతో ఉంటుందని కూడా కొన్ని పురాణాలు చెబుతున్నాయి. కొంతమంది నిత్యం దీపారాధన చేస్తారు, కొంతమంది దీపారాధన చెయ్యరు, కొంతమంది శుక్రవారం దీపారాధన చేస్తారు, కొంతమంది వారంలో రెండు మూడు సార్లు దీపారాధన చేసుకుంటారు. ఇలా ఎవరి ఇష్టాన్ని బట్టి వారు దీపం పెడతారు. కానీ దీపంలో వేసే వస్తువులన్నీ కూడా ఏంటంటే పరమ పవిత్రమై ఉండాలి, చాలా శక్తివంతమైన ఉండాలి. అలానే కాకుండా చాలా శక్తితో కూడుకుని ఉంటే మాత్రం ఆ దీపం ఎప్పుడు కూడా భగవంతుడికి చేరుతుంది. ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులతో ఆ ఇల్లు ఎప్పుడు కూడా తులతూగుతూనే ఉంటుంది. ఆ ఇంట్లోకి ఎలాంటి దరిద్రం రాదు, ఇబ్బంది రాదు. అలానే కాకుండా ఏంటంటే ఆ ఇంట్లోకి సమస్యలు అనేవి కూడా రాకుండా ఆ ఇల్లు బాగుండటానికి, ఆ ఇల్లు ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందకరంగా ఉండటానికి ఉపయోగపడుతుంది దీపం. కాబట్టి ఈ విధంగా దీపారాధన అనేది చెయ్యండి. ముఖ్యంగా మరీ మరీ అండి, రేపు మాత్రం మీరు ఖచ్చితంగా దీపారాధన అయితే చేసుకోండి, సరిపోతుందన్నమాట. మంచి శుభ ఫలితం అనేది వస్తుంది, బాగుంటుంది. అలానే కాకుండా మీ జీవితం మారి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుని మీకు కావలసినంత సంపద మీ సొంతం చేస్తుంది, ఐశ్వర్యము కలుగుతుంది, చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. దీపం పెట్టడం వల్ల మీకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే కనుక మీరు అంటే ఒకవేళ గుడికి వెళ్తే ఆ గుడి ప్రాంగణంలో కూడా గజస్తంభం దగ్గర ఒక దీపారాధన చేసుకోండి. మనకేంటంటే కనుకనండి నార్మల్గా రేపు అంటే మనకు శుక్రవారం కదా, ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మనకేంటంటే కనుక రాహుకాలం అనేది ఉంటుందన్నమాట.
ఎవరికైతే జాతకంలో ఇబ్బందులు, దోషాలు, అలానే కాకుండా గ్రహ దోషాలు, అవి దో సర్పాల దోషాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటివి తొలగిపోవాలంటే గుడి ప్రాంగణంలో గజస్తంభం దగ్గర దీపారాధన చేయటం వల్ల మంచి జరుగుతుంది. ఈ దీపం నార్మల్గానే పెట్టాలి, అందులో ఏ వస్తువులను వేయకూడదు. కానీ దగ్గరలో ఉండే గుడికి వెళ్ళి ఆ యొక్క పదిన్నర సమయం నుంచి పన్నెండున్నర సమయం ఏదైతే ఉంటుందో ఈ మధ్యకాలంలో, రేపు కనుక శుక్రవారం అమావాస్య తిథి కాబట్టి ఈ సమయాలలో అలా అక్కడ దీపారాధన చెయ్యండి. మీ వీలుని బట్టి మీకుండే దోషాలతో పాటు జాతకంలో ఉండే గ్రహ సంచారాలతో పాటు మీకు జాతకం బాలేక చండాలంగా ఉండి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి ఇబ్బంది నుంచి కూడా మీరు బయటికి రావడానికి చక్కగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అలానే ఇంట్లో కూడా ఈ విధంగా మనం చెప్పుకునే విధంగా దీపారాధన చేసుకోండి. అంతా మంచి జరిగి మీకు ఇంకా తిరుగులేని యోగం కలుగుతుంది. మీకు అదృష్టం అడ్డం తిరిగి డబ్బే డబ్బండి.